త్రాగునీటి సరఫరాలో ఎక్కడ కూడా ప్రజలకు ఏ చిన్నపాటి ఇబ్బంది సైతం తలెత్తకుండా పకడ్బందీగా వ్యవహరించాలని నిజామాబాద్ జిల్లాకు ప్రత్యేక అధికారిగా నియమితులైన రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శి శరత్ అధికారులకు సూచించారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని ప్రధాన సమావేశ మందిరంలో గురువారం ఆయన జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతుతో కలిసి త్రాగునీటి సరఫరా తీరుతెన్నులపై మున్సిపల్ కమిషనర్లు, మండల ప్రత్యేక అధికారులు, మిషన్ భగీరథ, ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్లు, ఎంపీడీఓలతో సమీక్ష నిర్వహించారు. క్షేత్రస్థాయిలో త్రాగునీటి సరఫరా పరిస్థితి గురించి సంబంధిత అధికారులు స్పెషల్ ఆఫీసర్ దృష్టికి తెచ్చారు. నీటి ఎద్దడి కారణంగా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారనే మాటకు తావు లేకుండా బాధ్యతాయుతంగా అంకితభావంతో విధులు నిర్వర్తించాలని అధికారులకు సూచించారు. అవసరమైన చోట వ్యవసాయ బోరుబావులను అద్దెకు తీసుకోవాలని, ఎలాంటి ప్రత్యామ్నాయం లేని పక్షంలో చివరి ప్రయత్నంగా నీటి రవాణా కోసం ట్యాంకర్లను వినియోగించాలన్నారు. జిల్లాలోని ముప్పై మూడు మండలాల పరిధిలో గల ఏడు వందల తొంభై రెండు నివాస ప్రాంతాలకు ప్రధానంగా శ్రీరామ్ సాగర్, సింగూరు నుండి త్రాగునీటి లభ్యత ఉండగా పై రెండు జలాశయాల్లోనూ సరిపడా నీటి నిల్వలు అందుబాటులో ఉన్నందున త్రాగునీటి విషయమై ప్రజలు అంతగా ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. మండల ప్రత్యేక అధికారులతో పాటు తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఎంపీఓలతో కూడిన బృందాలను క్లస్టర్ అధికారులుగా నియమిస్తూ క్షేత్రస్థాయిలో నీటి సరఫరా తీరును అనునిత్యం పర్యవేక్షణ జరపాలని సూచించారు. నీటి సరఫరా విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించే వారిని ఎంతమాత్రం ఉపేక్షించబోమని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మాట్లాడుతూ త్రాగునీటి సరఫరా పర్యవేక్షణకై జిల్లా అధికారులను మండల స్పెషల్ ఆఫీసర్లుగా నియమించడం జరిగిందన్నారు. మున్సిపల్ పట్టణాలలో బల్దియాల కమిషనర్లు, గ్రామాలలో గ్రామ పంచాయతీల కార్యదర్శులు పర్యవేక్షణ జరిపేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. ప్రస్తుత వేసవి సీజన్ దృష్ట్యా మిషన్ భగీరథ, ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు కూడా సెలవులు రద్దు చేస్తున్నామని, ఎన్నికల షెడ్యూల్ వెలువడినందున ఇప్పటికే ఎంపీడీఓలు, తహసీల్దార్లకు సెలవులు రద్దు చేయబడ్డాయని కలెక్టర్ గుర్తు చేశారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్లు అంకిత్, కిరణ్ కుమార్, నగరపాలక సంస్థ కమిషనర్ మకరంద్, ట్రైనీ కలెక్టర్ కిరణ్మయి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మన డ్రింకింగ్ వాటర్ ఈ సమ్మర్ సీజన్లో drinking water in rural areas and urban ఏరియాస్లో సో ప్రిపేర్నెస్, అదేవిధంగా యాక్షన్ ప్లాను, సో ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయి, సో ప్రజెంట్ సిచ్యువేషను అదంతా కూడా సో మనకి రివ్యూ చేయడానికి ఈరోజు మన జిల్లాకి విచ్చేయడం జరిగింది సార్. ఈరోజు మనకి సార్ ఈ డ్రింకింగ్ వాటర్ సిచ్యువేషన్ గురించి నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో ప్రతి మండలకు కూడా ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ని మండల స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేయడం జరిగింది సార్. అదేవిధంగా మనకి మున్సిపాలిటీస్లో మున్సిపల్ కమిషనర్స్ ఉన్నారు సార్. మనకి గ్రామ పంచాయతీలో ఎవరైతే జీపీ స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారో సేమ్ ఆఫీసర్స్ మనకి ప్రతి విలేజ్లో కూడా drinking water supply situation along with panchayat secretary monitor చేయడానికి, అదేవిధంగా మనకి రూరల్ ఏరియాలో కూడా ఈచ్ వార్డుకు కూడా మనకి వార్డ్ లెవెల్ త్రీ ఫోర్ వార్డ్స్కి క్లస్టర్గా వార్డ్ లెవెల్ ఆఫీసర్స్ని కూడా అపాయింట్ చేయడం జరిగింది సార్. సో డ్రింకింగ్ వాటర్ అనేది డైలీ రివ్యూ చేస్తూ ఉన్నాం సార్. మనకి మెయిన్ టూ సెగ్మెంట్స్ నుంచి వాటర్ వస్తూ ఉంది. సో ఎస్ఆర్ఎస్పి అండ్ మనకి బాన్సువాడ సెగ్మెంట్ కూడా Daily హ్యాబిటేషన్స్కి వాటర్ సప్లై, అదేవిధంగా క్రిటికల్ హ్యాబిటేషన్స్ కూడా మనము ఐడెంటిఫై చేయడం జరిగింది sir. So if you permit sir, A C L B గారు he will explain in details.
Monitoring officer ఇప్పుడు పంచాయత్ సెక్రటరీస్ ఉన్నారు, ఇది బాధ్యత ఇవ్వడం జరిగింది. అండ్ అట్లాగే వార్డ్స్లో కూడా వార్డ్ ఆఫీసర్కి అన్ని responsibility we have given, sir. We have, sir, eleven habitations where no M B water supply is there because of these habitations initially were planned to be submerged under uh, Manchiappa reservoir. So initial, I mean, starting నుండి అక్కడ there was no supply. So we are backing on ఇప్పుడు government borewells, G P borewells నుండి we are supplying the water to these habitations. అట్లాగే sir, ten habitations we have identified where uh, there are no R W S infrastructure like uh, borewells and pump sets. అక్కడ కూడా this private borewells, agriculture borewells hire చేయడం జరిగింది. The ten borewells కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. Just like in ten habitations, total thirty seven critical habitations we have identified.
Uh, which will be able to supply forty-seven M L D, sir, like uh, one ten liter per person per uh, day. Distribution, uh, we have thirty-three major E L S Rs and also fifty-five minor E L S Rs in across nine merged G Ps. So there is no issue from that area also, sir. So coming to the distribution side, we have made a division-wise action plan, and uh, we started checking how many power bores and hand bores were there from each division, and if there are any repairable bores, all have been repo- repaired except uh, twenty bores, sir. The, they are also in the course of getting repaired. Uh, and wherever there are even bores are not getting functional, like whenever there are uh, the bores are getting defunct, we are planning through tankers, sir. We have fifteen own tankers. So we
ఇది మనకి టౌన్కి సఫిషియంట్ వాటర్ ఉంది సార్ ఇది.
మిషన్ భగీరథ నుంచి సప్లై ఉంది సార్. అక్కడ ఒక కొంచెం చిన్న ప్రాబ్లం ఉంది సార్ మనకి. వాళ్ళు సింగిల్ ఫిల్లింగ్ ఇస్తున్నారు sir, one point.
They can take instant decision. అంటే ఇప్పుడు ఈరోజు వాటర్ ప్రాబ్లం వచ్చింది, వాటర్ ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు కలెక్టర్ పర్మిషన్ రాలేదు, స్పెషల్ ఆఫీసర్ పర్మిషన్ రాలేదు, you should not wait for that. You have to immediately press into the action and see that the water is provided through tanker or hiring a borewell. If hiring a borewell also, if I am corrected, under section one forty-five C R P S also take over the land position and provided on payment. Payment చేసి చేయండి, వాళ్ళకి అన్యాయం చేసే అవసరం లేదు. సో ఆ విధంగా హైరింగ్ ఆఫ్ బోర్వెల్ కానీ, లేకపోతే The additional tanks engagement wherever it is there, please see that అవి ఇన్స్టెంట్ డిసిషన్స్ తీసుకునే విధంగా ఉండాలి. No one should suffer with any drinking water problem. So అది ఇన్స్టెంట్ డిసిషన్ కమిటీ కూడా ఒకటి పెడితే బాగుంటుంది. Then similarly a drinking water monitoring cell at collectorate లెవెల్లో ఒక మంచి ఆఫీసర్స్ని పెట్టేసి ఆ టైమింగ్ పెట్టేసి drinking water monitoring cell at collectorate and the M P D O level. So అక్కడ ఈ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు డిపిఓ గారు ఏదైతే చెప్పారో ఆ హ్యాండ్ బోర్ ఇన్ఫర్మేషన్ కానీ, హ్యాండ్ బోర్ మెకానిక్స్ ఇన్ఫర్మేషన్ కానీ, ఆ వాళ్ళు పంచాయత్ సెక్రటరీస్తో మాట్లాడడం కానీ, క్లస్టర్ ఆఫీస్తో మాట్లాడుకోవడం ఏం సిచ్యువేషన్ అక్కడ తెలుస్తుంది. సిమిలర్లీ మన దగ్గర every one has to give a report. Already Ankit చెప్పారు అడిషనల్ కలెక్టర్ గారు, every day they are getting report అని. So some the district and in turn the district collector will see and send to me. So number of name number of mandals and U L Bs, so G Ps and wards ఎన్ని ఉన్నాయి, and total number of habitations ఎన్ని నివాస ప్రాంతాలు ఉన్నాయి ఇంక్లూడింగ్ జీపీ హ్యాబిటేషన్. దీంట్లో డ్రింకింగ్ వాటర్ సిచ్యువేషన్ ఏంటి, so total bulk water supply plus G P source plus G then exclusive G P source and hiring of borewells and transportation. ఒక ఐదు కాలమ్స్ తోటి డ్రింకింగ్ వాటర్ సిచ్యువేషన్ మీరు అసెస్ చేయగలిగితే for our internal thing, if somebody ask so this is the thing what we are doing అని చెప్పడానికి అవకాశం ఉంది. దాంతో పాటుగా జీపీ హ్యాండ్ బోర్స్ ఎన్ని ఉన్నాయి, పంప్ సెట్స్ ఎన్ని ఉన్నాయి, టోటల్ టోటల్ ఎంత, దానికి రిపేర్స్ సోఫార్ ఎన్ని చేశారు, what is the cost. అంటే సపోజ్ ఏం చేశారా ఇప్పుడు అంటే, అరే బాబు ఎన్ని హ్యాండ్ బోర్స్ చేసినాం, ఎన్ని పంప్ సెట్స్ రిపేర్ చేసినాం, ఇంత కాస్ట్ ఎక్స్పెండిచర్ ఇంత చేసాం అని, అండ్ దానికి ఫంక్షనింగ్ ఎన్ని టోటల్గా, ఇంకా టు బీ రిపేర్డ్ ఎన్ని, ఇలా స్మాల్ ఫార్మేట్ మనం చేయగలిగితే it will be better for the understanding at all levels. So అది మనం మీ దగ్గర నుంచి ఆ విధంగా మానిటర్ చేయాలి. Same column, same report should come to the district and district కూడా స్పెషల్ ఆఫీసర్ will will come.